హాయ్ హలో అందరికీ. ఈ వీడియోలో నా మార్నింగ్ రొటీన్ చూపిస్తున్నానండి. ఈరోజు మార్నింగ్ అయితే మంచి బ్రేక్ఫాస్ట్ వేడి వేడిగా మెత్తగా స్పాంజ్ లాంటి ఇడ్లీ, పల్లి చట్నీ, అలాగే కారపొడి ఇవన్నీ చేశాను. మీరు చక్కగా ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా tasty ఉన్నాయండి ఇడ్లీ అయితే. ఈ బ్యాటర్ ఎలా తయారు చేస్తాననేది మీకు కావాలంటే కనుక కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను బ్యాటర్ ఎలా తయారు చేస్తానని మీకు చూపిస్తాను. నేనైతే మార్నింగ్ మార్నింగ్ లేవగానే బ్రష్ చేసుకుని రెండు గ్లాసులు నార్మల్ వాటర్ తాగుతానండి. అలాగే ఒక గ్లాసు లెమన్ వాటర్, అంటే ఒక హాఫ్ లెమన్ వేసేసుకుని గ్లాసులో వామ్ వాటర్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని తాగేస్తానండి. అవి తాగేసిన తర్వాత ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీ పిండిలో నైట్ నేను గ్రైండ్ చేసేసి పెట్టేసుకున్నానండి. కొంత తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను, మిగతాది అందులో ఇలా కొంచెం ఉప్పు, కొంచెం బేకింగ్ సోడా వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకుని ఈ ప్లేట్స్లో కొంతమంది అయితే ఆయిల్ కానీ లేకపోతే నెయ్యి కానీ రాస్తారు. నేనైతే ఊరికే వాష్ చేసేసి ఇలా తడి ప్లేట్లో ఇలా వేస్తానండి, అంటుకోవు, మంచిగా వస్తాయి. ముందు ఇడ్లీ పాత్రలో కొన్ని వాటర్ వేసేసి ఇలా హీట్ చేసుకున్న తర్వాత ఇలా ఈ ప్లేట్లోకి ఇడ్లీ బ్యాటర్ అనేది వేసుకుని పెట్టేసుకుంటే తొందరగా బాగా పొంగుతాయండి. కొంచెం వేడెక్కిన తర్వాత ఇడ్లీ పాత్ర అయితే వాటర్ కాగిన తర్వాత ప్లేట్లు పెట్టుకోండి, ఇడ్లీ మంచిగా పొంగుతాయి. ఇడ్లీ ఉడుకుతున్నంతలో మనం చట్నీ చేసేసుకోవచ్చు. టెన్ మినిట్స్ తర్వాత ఆఫ్ చేసేసుకోవచ్చు అండి ఇడ్లీ. ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి పచ్చిమిర్చి వేసేసుకుని దానిలో కొంచెం నూనె వేసానండి. ఎందుకంటే పచ్చిమిర్చిలు తడి ఉంటుంది కాబట్టి కడిగినప్పుడు చిట్చిట్లాడి ఆయిల్ అంతా పడుతుందని చెప్పేసి తడి ఆరిపోయిన తర్వాత ఆయిల్ వేసాను. పచ్చిమిర్చి కూడా చక్కగా బాగా వేగిపోయిన తర్వాత మనం చట్నీ చేసుకోవడం. ఎందుకంటే పల్లీలు అనేవి నేను ఆల్రెడీ వేయించి పెట్టేసుకున్నాను. ఇలా ఎప్పుడు స్టోర్ పెట్టుకుంటానండి, ఫోర్ డేస్ ఫైవ్ డేస్కి సరిపడా. మనకు అప్పుడప్పుడు పొద్దున్నే చేసుకోవాలంటే టైం పడుతుంది, అందుకని ఫాస్ట్గా చేసేసుకోవాలంటే ఇలా రెడీగా పెట్టేసుకుంటే మనం పల్లీ చట్నీ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఇడ్లీ ఉడికినంతసేపట్లో మనం చట్నీ కూడా రెడీ చేసేసుకోవచ్చు అండి. చూడండి, పచ్చిమిరపకాయలు వేయించుకున్న తర్వాత నేను మిక్సీ జార్లోకి పల్లీలు అయితే తీసుకున్నాను. తర్వాత దానిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను. నేను కళ్ళుప్పు అయితే వేసానండి. ఒక రెండు స్పూన్లున్నర కొబ్బరి వేసాను, ఎండు కొబ్బరి పొడి. తర్వాత దానిలోకి ఒక స్పూను నువ్వుల పొడి వేసాను. నేనైతే నువ్వుల పొడి అయితే మాత్రం అన్నింటిలోకి వేస్తానండి, ఎందుకంటే మనకు కాల్షియం వస్తుంది, మంచిగా బాగుంటుంది కాబట్టి టేస్ట్ బాగుంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనం వేయించుకున్న పచ్చిమిర్చి కొంచెం చింతపండు వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చట్నీని తాలింపు వేసేసుకోండి. మనకు దానిలోనే కొంచెం ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్లోనే తాలింపు వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడెక్కినాక పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర అవన్నీ వేసేసుకొని దానిలోకి కొంచెం కరివేపాకు వేసుకోండి. వేసుకుని కొంచెం వేయించుకోండి, మాడిపోకుండా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా వేగిపోయిన తర్వాత దానిలోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకుని చట్నీ వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకుని ఈ చట్నీ దీనిలో వేసేసుకోవటమేనండి. ఎంతో tasty యమ్మీగా ఉండే పల్లి చట్నీ రెడీ అయిపోతుంది. మీకు తప్పకుండా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ మీద ప్రెస్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ కూడా ప్రెస్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుందండి. మీరు వెంటనే వీడియోని చూడొచ్చు. చూడండి, ఈ పల్లీ చట్నీ అంతా కూడా దీనిలో వేసేసుకుని తాలింపులు అంతా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఎంతో tasty ఉంటుందండి. మరి పలుచగా కాకుండా మరి తిక్కుగా కాకుండా చక్కగా కన్సిస్టెన్సీ చూసి చేసుకోవచ్చు. మనకి ఎమ్మీ ఎమ్మీగా ఉండే మెత్తగా స్పాంజ్ లాంటి ఇడ్లీ రెడీ అయిపోయిందండి. దానిలోకి పల్లీ చట్నీ వేసి కొంచెం కారపొడి వేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసేసుకుని తింటే రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఇడ్లీ బ్యాటర్ ఎలా చేయాలి అనేది మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా చేసి చూపిస్తాను. ఇడ్లీలు అయితే వెరీ సాఫ్ట్ అండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.